జీవన నైపుణ్యాలు జీవితం సాఫీగా సాగడానికి ఇవెంతో ముఖ్యం. ఉద్యోగం సాధించాలన్నా, వ్యాపారంలో నిలదొక్కుకోవాలన్నా, ప్రజాసేవలో భాగం అవ్వాలన్నా అన్నింటికీ నైపుణ్యాలే కీలకం. అలాంటి జీవన నైపుణ్యాలను పాఠశాల దశలోనే పిల్లలకు నేర్పేందుకు, వారి తలరాతను మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కెరీర్పై అవగాహన, డిజిటల్ అక్షరాస్యత, ఆంటర్ప్రెన్యూర్ మైండ్ సెట్ డెవలప్మెంట్, ఆంగ్ల భాష నైపుణ్యాలు అందించేందుకు ప్రయోగాత్మకంగా అనేక కార్యక్రమాలు అమలు చేస్తోంది. పిల్లల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడం, వారిని బాధ్యతాయుత పౌరులుగా తీర్చిదిద్దేందుకు రెండు వేల బడుల్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తోంది. పరిపూర్ణ విద్యతో విద్యార్థులకు భవిష్యత్తును అందించేందుకు Samagra Shiksha Abhiyaan (SSA ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు చేపట్టింది. దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకునేలా సమగ్ర శిక్ష పథక సంచాలకులు బి శ్రీనివాసరావుతో నేటి ప్రత్యేక ముఖాముఖి.
ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు కేవలం సమగ్ర విద్యాబోధనే కాదు, జీవన ప్రమాణాలు మార్చి వాళ్ళ తలరాతలు మార్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించింది. మనతో పాటు Samagra Shiksha Abhiyaan project director V Srinivasarao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
జీవన ప్రమాణాల మెరుగుదల అంటే ప్రధానంగా ఏ కార్యక్రమాల మీద, ఏ అంశాల మీద ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు?
అంటే సహజంగా మనకి పాఠశాలలు అంటే మనకి ఒక కరికులం ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలు తరగతి గదిలో బోధించడం ఇంతవరకు మాత్రమే పరిమితం కాకుండా నాలుగు గోడలు దాటి బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతుంది, రేపు ఈ విద్యార్థులు పాఠశాల విద్య పూర్తయిన తర్వాత ఏ రకంగా వాళ్ళ మనుగడ ఉండబోతుంది, వాళ్ళకి ఏ రకమైనటువంటి లైఫ్ స్కిల్స్ కావాలి, అదేవిధంగా కెరీర్ పరంగా ఏ రకమైనటువంటి గైడెన్స్ కావాలి, ఇట్లాంటివన్నీ ఇస్తేనే అది సమగ్ర విద్య కింద పరిగణించబడుతుంది. అందువల్ల స్టూడెంట్స్కి పాఠ్యేతర కార్యక్రమాలు రేపు భవిష్యత్తులో మంచి రెమ్యూనరేటివ్ ఉద్యోగాలు కానీ వ్యాపకం కానీ క్రియేట్ చేసే విధంగా అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ని మనం టేకప్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తున్నామంటే విద్యకు ప్రాధాన్యత ఇస్తూనే మనకి నో బ్యాక్ డే రోజు కానీ లేదంటే ఇతరత్ర నాన్ టీచింగ్ పీరియడ్స్లో కానీ మనం అనేక అంశాల మీద స్టూడెంట్స్కి శిక్షణ ఇవ్వడానికి ప్రణాళికలు తయారు చేసుకున్నాము. గత సంవత్సర కాలంగా ఒక నాలుగైదు మంచి ప్రోగ్రామ్స్ని చాలా స్కూల్స్లో మనం పైలట్గా కూడా చేసుకోవడం జరిగింది.
అంటే ప్రధానంగా ఇందులో ఏ ఏ అంశాలు ఉన్నాయి?
సో ముఖ్యంగా మనకి మన రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ ప్రధానమైనటువంటి సందేహం ఏంటంటే టెన్త్ ఎగ్జామ్ తర్వాత అంటే బోర్డ్ ఎగ్జామ్ తీసుకున్న తర్వాత ఏ స్ట్రీమ్లో జాయిన్ చేయాలి, ఎంపీసీ గ్రూప్ తీసుకోవాలా, బైపీసీ గ్రూప్ తీసుకోవాలా, ఆర్ట్స్ కానీ హ్యుమానిటీస్ గ్రూప్లో ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇట్లాంటివి చాలా సందేహాలు ఉంటాయి. కెరీర్ మీద చాయిసెస్ ఏమున్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ మెజారిటీ పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ ఉండట్లేదు. సో దాన్ని మనం ఐడెంటిఫై చేసి అసలు గ్లోబల్లీ అవైలబుల్ కెరీర్స్ ఏంటి అంటే ఎంతసేపు మనం ఈ మొనాటనస్గా డాక్టరా ఇంజనీర్ కాకుండా అదర్ ఆప్షన్స్ ఏమున్నాయి. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో చాలా ఇన్నోవేటివ్ కెరీర్స్ మనకి రావటం జరిగింది. ఆ కెరీర్స్ని అందిపుచ్చుకోవాలంటే మన విద్యార్థులు ఏ రకమైనటువంటి నైపుణ్యాల్ని పాఠస్థాయి స్థాయి నుంచి అందిపుచ్చుకోవాలి అనేటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకొని మనం ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి మనకి ఆస్ట్రేలియన్ యూనివర్సిటీ అయినటువంటి మెల్బోర్న్ యూనివర్సిటీ గైడెన్స్లో గ్లోబల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ అని ఒక ఆర్గనైజేషన్తో మనం ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఈ ఎంఓయూలో భాగంగా మనం టీచర్స్ని ఫస్ట్ ట్రైన్ చేసి త్రూ టీచర్స్ ద్వారా మనం విద్యార్థులకి అవసరమైనటువంటి కెరీర్ ఆప్షన్స్ మీద కానీ, డిజిటల్ లిటరసీ మీద కానీ, ఫినాన్షియల్ లిటరసీ మీద కానీ మనం సిరీస్ ఆఫ్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. అయితే యాక్టివిటీస్ టేకప్ చేయకంటే ముందరే మనకి మెకెన్షో అనే ఒక టూల్ ఉంటుంది. ఇది మెల్బోర్న్ యూనివర్సిటీ డెవలప్ చేసి చాలా కంట్రీస్లో కూడా ఈ టూల్ని ఉపయోగిస్తున్నారు. ఈ టూల్ ద్వారా ముందు స్టూడెంట్ తాలూకా యాప్టిట్యూడ్ని మనం మదింపు చేస్తాం. అంటే ఏ విద్యార్థికి ఏ ఫీల్డ్లో అభిరుచి ఉంది అనేది మనం ముందు తెలుసుకోవాలి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఫస్ట్ మనం విద్యార్థులకు అభిరుచి ఏంటి అనేది ఈ డిజిటల్ టూల్స్ అడ్మినిస్టర్ చేయడం ద్వారా ముందు ఈ సైకోమెట్రిక్ టెస్ట్ చేయడం ద్వారా మనం ఒక అనాలిసిస్కి వస్తాం. తద్వారా ఆ స్టూడెంట్ని మనం ఎంకరేజ్ చేస్తాం త్రూ టీచర్. ఒక ప్రాజెక్ట్ ఇవ్వటం, ఆ ప్రాజెక్ట్ని ఎలా ప్రజెంట్ చేస్తారనేటువంటి అంశాలు, అట్లాగే ఇవన్నీ చేసిన తర్వాత గ్లోబల్లీ ఏ కెరీర్స్ ఆయన మనస్తత్వానికి సూట్ అవుతాయి, ఫ్యూచర్లో ఏ రకమైనటువంటి స్టడీస్ని ఆయన పర్సూ చేయాలి అనే దాని మీద సుదీర్ఘంగా మనం ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా వంద పాఠశాలల్లో ప్రారంభమైంది. ఈ సంవత్సరం మనం టీచర్స్నే అడుగుతున్నాం. మనం ఈ ప్రోగ్రామ్స్ తాలూకా గొప్పతనం ఏంటంటే గౌరవ హెచ్ఆర్డి మంత్రి గారు మాకు ఇచ్చిన ఆదేశాలు, ఏ టీచర్ని కానీ స్టూడెంట్ మీద కానీ బలవంతంగా ఈ ప్రోగ్రామ్స్ మీరు రుద్దవద్దు అని మాకు చెప్పడం జరిగింది. తద్వారా మనం టీచర్స్ని నామినేషన్స్ అడుగుతున్నాం వాలంటీర్గా. టీచర్స్ రెగ్యులర్గా అటెండెన్స్ చేసేటువంటి లీప్ యాప్లో ఆ స్కూల్స్ నుంచి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రోగ్రామ్ మీ స్కూల్లో మేము టేకప్ చేస్తాం, we will send our team, they will train you, in turn you train your students అని మనం ఆ రకమైన గైడెన్స్ ఇస్తున్నాం. ఆరు వందల ముప్పై స్కూల్స్ నుంచి నామినేషన్స్ వచ్చినాయి. ఫర్దర్ నెక్స్ట్ ఇయర్ ఇంకా మరిన్ని స్కూల్స్కి దశల వారీగా ప్రోగ్రామ్ని విస్తరించాలని, గ్లోబల్ కెరీర్స్ మీద స్టూడెంట్కి ఒక ఇన్ఫార్మ్ చాయిసెస్ ఉండాలి అని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే చేస్తాం.
అంటే ముఖ్యంగా చూస్తే ఎంటర్ప్రెన్యూర్ సంబంధించినటువంటి అవగాహన కల్పించడం కానీ, అలాగే లాంగ్వేజ్ సంబంధించినటువంటి నైపుణ్యాలు పెంపొందించడం కానీ ఏ ఏ కార్యక్రమాలు?
సో ఎంటర్ప్రెన్యూర్ గురి మైండ్ సెట్ గురించి ఒక ప్రోగ్రామ్ చెప్తాం. ఇది ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ చేసాం. మనకి ఈఎండిపి అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, entrepreneurship mind set development programme అని. ఆ ఏజెన్సీ సహకారంతో మనం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసాం. అంటే జనరల్గా స్టూడెంట్స్ అంటే జాబ్ సీకర్స్ అనే ఒక ఒపీనియన్ మనకు ఉంది. కానీ స్టూడెంట్స్ అంటే జాబ్ సీకర్స్ కాదు, ఫ్యూచర్లో జాబ్ ప్రొవైడర్స్ కూడా అవ్వాలి అనే ఉద్దేశం. అట్లాగే ఏపీ ఆర్థిక వ్యవస్థకి వాళ్ళ వంతు కంట్రిబ్యూట్ చేయాలనే ఒక ఉద్దేశంతో మనం ఈఎండిపితో ఒక ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దీని ద్వారా మనం పాఠశాల విద్యార్థులకు, ముఖ్యంగా నైన్త్ గ్రేడ్ స్టూడెంట్స్కి ఆ దశ నుంచే మనం ఈఎండిపి స్కిల్స్ అంటే ఏ రకమైనటువంటి మార్కెట్ ఓపెనింగ్స్ ఉన్నాయి, ఆపర్చునిటీస్ ఉన్నాయి, అట్లాగే ఫైనాన్షియల్ లిటరసీ మీద మనం ఏ రకమైనటువంటి కరికులం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆ అంశాల మీద తర్ఫీదిస్తున్నాం. ముఖ్యంగా ఈఎండిపి ప్రోగ్రామ్ ద్వారా మనం ట్రైనింగ్ చేస్తున్నాము. This is one of the good programs. Globally కూడా ఈ ప్రోగ్రామ్కి రికగ్నిషన్ ఉంది. వరల్డ్ బ్యాంక్ కూడా దీని మీద లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ స్టడీ ఒకటి టేకప్ చేయడం జరిగింది. ఈ ఏడాది ఇది కూడా మనం నామినేషన్స్ అడిగాము. పెద్ద ఎత్తున మనకి రెస్పాన్స్ వచ్చింది. చాలా స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్, మోర్ దాన్ థౌజండ్ స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్ చేయడానికి మనం కార్యాచరణ ప్రణాళిక చేసుకున్నాం.
అంటే పిల్లల్లో మెయిన్గా లీడర్షిప్ క్వాలిటీస్ అనేది పెంపొందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఎలా నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తారు? అలాగే ఎన్ని పాఠశాలల్లో అసలు ఈ కార్యక్రమాలు చేయాలని టార్గెట్గా పెట్టారు?
అంటే బేసికలీ ఏంటంటే ముందు టీచర్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించినప్పుడు టీచర్ల దగ్గర నుంచి చూస్తూ విద్యార్థులు ఇమిటేట్ చేస్తూ నేర్చుకుంటారు. జనరల్ వే ఆఫ్ లెర్నింగ్ ఏంటంటే మన నియర్ బై ఐడియల్ ఏంటంటే ఇంట్లో ఉంటే మన పేరెంట్స్, స్కూల్కి వెళ్తే టీచర్స్. సో ఫస్ట్ మనం హెడ్ టీచర్స్ అంటే హెడ్ మాస్టర్స్ మీద, ప్రిన్సిపల్స్ మీద లీడర్షిప్ కాంపిటెన్సీస్ మీద మనం దృష్టి పెట్టాం. సాల్ట్ ప్రోగ్రామ్ అంటే సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ అని ఇది ఒక వరల్డ్ బ్యాంక్ లోనీ ప్రోగ్రాము. ఆ ప్రోగ్రామ్ ద్వారా ఫస్ట్ ఉపాధ్యాయుల లీడర్షిప్ స్కిల్స్ ట్వెల్వ్ కాంపిటెన్సీస్ని మనం గ్లోబల్లీ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిని ఐఐఎం అహ్మదాబాద్ హెల్ప్తో, అలాగే సత్వా కైవల్య అని మనకి రెండు ఎన్జిఓ పార్ట్నర్స్ ఉన్నారు, వారి హెల్ప్తో గత రెండు సంవత్సరాలుగా కూడా దశల వారీగా మనం all high school, secondary, senior secondary school హెడ్స్కి irrespective of all managements మనం ట్రైన్ చేయడం జరిగింది. ట్రైన్ చేసి పన్నెండు స్కిల్స్ మీద ఏ హెడ్ మాస్టర్ గారికి ఏ స్కిల్లో ఎంత కాంపిటెన్సీ ఉంది అనేది ఒక base line end line test కూడా వారి విల్లింగ్తోనే చేసి ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా వారికి డిసిమినేట్ చేశాం. ఈ లీడర్షిప్ స్కిల్స్ని వారు డే టు డే పరిపాలనలో ఇంప్లిమెంట్ చేస్తా తద్వారా స్టూడెంట్స్లో కూడా లీడర్షిప్ స్కిల్స్ ఇంప్లిమెంట్ చేయాలనేది ఒక కాన్సెప్ట్ ఉంది. సో ఇది కాకుండా మనకి ఇంకొక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఏంటంటే అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీర్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్. అంటే ముఖ్యంగా తెలుసు, ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ యుఎస్లో కానీ, హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, ఎక్కడ సిలికాన్ వ్యాలీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ చూసినా ఆంధ్ర సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేనిది ఇండస్ట్రీ లేదు. అయితే మనం ఎంత క్వాలిటేటివ్ పీపుల్ని పంపిస్తున్నాం? ఎందుకు మనం పాఠశాల దశ నుంచే మనం యంగ్ సైంటిస్ట్ని, యంగ్ కోడర్స్ని, యంగ్ లాంగ్వేజ్ రైటర్స్ని తయారు చేసుకోకూడదు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అని చెప్పి ఆలోచించి మనం ప్రోగ్రామ్ని టేకప్ చేయడం జరిగింది. అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీర్ ప్రోగ్రామ్ అంటారు. దీనికి క్వెస్ట్ అలియన్స్ అనేటువంటి ఒక పార్ట్నర్, అలాగే లీడర్షిప్ ఫర్ ఈక్విటీ అనేటువంటి రెండు ఆర్గనైజేషన్స్ మనకి ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేస్తున్నాయి. దీని ద్వారా మనం ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి కస్తూరిబా స్కూల్స్, మోడల్ స్కూల్స్, అలాగే కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో మనం టేకప్ చేయడం జరిగింది హండ్రెడ్ స్కూల్స్లో. రీసెంట్గా ఒక హ్యాకథాన్ కూడా చేసాం మనం గీత యూనివర్సిటీలో. థర్టీ నైన్ ప్రాజెక్ట్స్ సెలెక్ట్ చేస్తే థర్టీన్ స్కూల్స్ థర్టీన్ స్కూల్స్ నుంచి థర్టీన్ ప్రాజెక్ట్స్ వచ్చాయి. థర్టీ నైన్ స్టూడెంట్స్ రిప్రజెంట్ చేస్తే బెస్ట్ త్రీ ప్రాజెక్ట్స్ని మనం సెలెక్ట్ చేసి బెంగళూరులో జరిగినటువంటి నేషనల్ హ్యాకథాన్కి పంపిస్తున్నాం. ఈ మంత్ ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు మన రాష్ట్రం నుంచి ప్రాజెక్ట్స్ కూడా బెంగళూరు వేదికగా పార్టిసిపేట్ చేయబోతారు.
ప్రత్యేకంగా చూస్తే ఈ ప్రత్యేక కార్యక్రమాలన్నీ కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని స్కూల్లో నిర్వహించాలన్నది మీ లక్ష్యంగా ఉంది సార్?
అంటే ఇది ఒక ఫేజ్డ్ మేనర్లో చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే టీచర్స్కి చాలా అకాడమిక్ వర్క్ లోడ్ ఉంటుంది. ఏ ప్రోగ్రామ్ని కూడా టీచర్స్ మీద అంటే మనం యూనివర్సలైజ్ చేస్తే బలవంతంగా రుద్దినట్టు అవుతుంది. స్కూల్స్ మీద, టీచర్స్ మీద వారి వారికి స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్స్ ఉంటాయి, స్టూడెంట్ డెవలప్మెంట్ ప్లాన్ ఉంటుంది. వాటిని డిస్టర్బ్ చేయకుండా ఏ స్కూల్ అయితే వారి టైం టేబుల్లో ఇది అడాప్ట్ చేసుకోగలుగుతారో, మనం సెంట్రలైజ్ టైం టేబుల్ ఇచ్చినప్పటికీ కూడా కొన్ని స్కూల్స్కి ఏంటంటే సైన్స్లో బాగా ఇంప్రూవ్ చేయాలి పిల్లల్ని, ఫిజికల్ యాక్టివిటీలో బాగా ఇంప్రూవ్ చేయాలి, లేకపోతే స్పోర్ట్స్లో స్కూల్ గేమ్ ఫెడరేషన్ ద్వారా ఎక్కువ అవార్డు తీసుకోవాలని కొన్ని స్పెసిఫిక్ గోల్స్ ఉంటాయి. స్కూల్కి ఒక రెప్యుటేషన్ ఉంటుంది. అందువల్ల మనం యూనివర్సలైజ్ చేయకుండా ఎంతమంది హెడ్ మాస్టర్స్ విల్లింగ్ ఇస్తే, అక్కడ ఉన్న నోడల్ టీచర్స్ విల్లింగ్ ఇస్తే ఆ స్కూల్స్లో చేసుకుంటా వెళ్దామని ఒక వాలంటీర్ ప్రోగ్రామ్ లాగా టేకప్ చేయమని మన ప్రభుత్వం నుంచి ఆదేశం ఉంది. మనం కూడా ఆ రకంగా చేస్తున్నాం. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ థౌజండ్ స్కూల్స్లో మనకి నామినేషన్ వస్తే ఫార్టీ ఫైవ్ థౌజండ్ స్కూల్స్లో చేయడానికి కూడా మన ఎన్జిఓ పార్ట్నర్స్ కానీ, సమగ్ర శిక్ష స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ సిద్ధంగా ఉన్నాం.